మంగళవారం రోజు పుట్టిన వారి మనస్తత్వం. మంగళవారం పుట్టిన వారికి పోరాడే తత్వం బాగా ఉంటుంది. వీరిపై అంగారక గ్రహ ప్రభావం బాగా ఉంటుంది. వీరు బాగా ధైర్యవంతులు. వీరు చాలా తెలివైన వారు. పరిస్థితులు అనుకూలంగా లేకపోతే వీరు చాలా త్వరగా ఇరిటేట్ అవుతారు. మంగళవారం జన్మించిన వారు తమ గురించి తాము ఆలోచించడం కన్నా ఇతరుల మేలు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వారు బాగుండడం కన్నా చుట్టూ ఉన్నవారు బాగుండాలని కోరుకుంటారు. సహాయం చెయ్యడంలో వీరు ఎల్లప్పుడూ ముందుంటారు. దాన ధర్మాలు చెయ్యడంలో కూడా ముందుంటారు. మంగళవారం జన్మించిన వారికి ఓపిక, సహనము రెండూ ఎక్కువగా ఉంటాయి. వీరికి కోపం చాలా ఎక్కువ. ఇక వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు. ఎవరిపైన ద్వేషం పెట్టుకోరు. మంగళవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య 5. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు మరియు ఆకుపచ్చ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.